తీవ్ర వైకల్యం గల దివ్యాంగులకు స్లాబ్ బుకింగ్ లేకుండానే సదరం సర్టిఫికెట్లను ఇవ్వాలని కాళ్ల జంగయ్య ఈరోజు యాచారం మండలం పరిధిలో గల కొత్తపల్లి, తకుళ్లపల్లి, మాల్ గ్రామంలో ఉన్న మంచానికి పరిమితమైన దివ్యాంగులకు బీహెచ్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాళ్ల జంగయ్య సందర్శించారు. ఈ సందర్భంగా కాళ్ల జంగయ్య మాట్లాడుతూ కొత్తపల్లి గ్రామానికి చెందిన చిక్కుడు రాణి, తమిళ్లపల్లి గ్రామానికి చెందిన పంతం వెంకయ్య, మాల్ గ్రామానికి చెందిన కొలన్ గంగమ్మ, దొంతరి మునికృష్ణ వీళ్లలో ముగ్గురు పూర్తిగా మంచానికి పరిమితం అవ్వగా తనికెళ్లపల్లి గ్రామానికి చెందిన వంతం వెంకటయ్యకు మాత్రం ఒక కాలు పూర్తిగా తొలగించారు. ఇతనికి డాక్టర్లు రిజెక్ట్ సర్టిఫికేట్ ఇచ్చారని వాపోయారు.
నాకు ఒక కాలు, ఒక చేయి సరిగ్గా పనిచేయట్లేదు. స్లాట్ బుకింగ్ అనేసి ఒక 4-5 నెలల సంది నెల నెలకు నేను వెళ్తున్నాను. వెళ్ళేసరికి స్లాట్ బుకింగ్ కావట్లేదు అని చెప్పేసి పంపించేయడం జరుగుతుంది. నాకు దయచేసి స్లాట్ బుకింగ్ అయ్యేలా చూడాలని మేము మనవి చేస్తున్నాం.
నమస్కారం సార్. నేను గత 15-16 నెలల నుంచి అది వికలాంగులుగా పడి ఉన్నాను సార్. నేను లేవలేని పరిస్థితిలో ఉన్నా సార్. నాకు వికలాంగుల సర్టిఫికేట్ ఇవ్వగలరని మనవి చేస్తున్నాను సార్. అది సదరం యాప్ ఓపెన్ అవుతుందంట, కానీ ఎప్పుడు అయ్యేది ఎప్పుడు పోయేది తెలియదు సార్. నేను లేవలేని పరిస్థితి. నేను లేవలేను, నడవలేను. అది ఎప్పుడో అర్ధగంట వస్తుందంట సార్. నేను లేవలేను, పోలేను. అందులో నాకు ఈ నరాల వీక్నెస్ సార్. వేళ్ళు పడయి, నరాలు గుంజుతాయి, లేవలేని పరిస్థితి సార్. దయచేసి నాకు వికలాంగుల సర్టిఫికెట్ ఇవ్వగలరు, పింఛన్ బంద్ చేయగలరని మనవి చేస్తున్నాను సార్.
సార్, నా పేరు వెంకటయ్య, తక్కలపల్లి మాది. కాలు కంపముళ్ళు కొట్టి ఇప్పటికి కాలు కొట్టేసి ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది. మరి ఎట్లా నా పరిస్థితి అని గ్రామ పంచాయతీ పోయినా. గ్రామ పంచాయతీ పోతే పట్వారి ఉన్నది, సర్పంచి వీళ్ళందరూ కూడా ఉండి కలెక్టర్ ఆఫీస్కి పోయి అప్లికేషన్ పెట్టుకో వస్తుందని చెప్పారు. కలెక్టర్ ఆఫీస్లో దరఖాస్తు పెట్టి కూడా ఇప్పుడు సంవత్సరం అవుతుంది, ఇంకా నెల అయితే. ఇంతవరకు ఏది గతి లేదు సార్ నాకు. మరి ఎట్లా పరిస్థితి నాది?